అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రమ ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ ఇరవై మూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది నవమి నక్షత్రం పూర్వసాఢ కరణం తైతిలాకర పక్షం కృష్ణపక్షం యోగం వారియాన రోజు ఆదివారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషం నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషం నుండి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషం నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశ్వల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును తమలపాకు పైన అంజనం వేసి ఏ సమస్యకైనా జ్యోతిష్యం చెప్పబడును భార్యాభర్తల మధ్య కలహాలు రావడం ప్రేమించుకున్న వారు దూరం అవడం మనశ్శాంతి లేకపోవడం శత్రుపీడ నరఘోష నాగదోషం శత్రు ప్రయోగాలు ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును కుటుంబ సమస్యలు మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చెప్పబడును గురూజీ రాజు గారి చేత స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చెప్పబడును ఈ గురూజీ ఫోన్ నెంబర్ వచ్చి సిక్స్ త్రీ జీరో ఫైవ్ డబల్ సిక్స్ నైన్ సిక్స్ టూ త్రీ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది మార్చి నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు కుంభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు శతబేషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి ఆదివారం నాడు ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి ఈరోజు ఈ రోజు అలాగా ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లేనమవ్వచ్చుగా అది మీ సంపాదనా శక్తిని మెరుగుపరుస్తుంది మితిమీరిన పరిస్థితులను మీ పిల్లలు ఇంట్లో కల్పించవచ్చును అయినా మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనకలు ఆలోచించినదే నిర్ణయం తీసుకోవద్దు మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు కనుక మీకు మీ ఆ ప్రేమైన వ్యక్తికి నచ్చినట్లు ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలాగా చూసుకోండి మీరు ఈ రోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవటానికి ఇష్టపడతారు మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు వారం తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవటం మంచి విషయం మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా కూడా ఇలానే ఆనందిస్తారు అరుదైన ఆహ్వానాలు అందుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీర్చగలుగుతారు వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశములు లభిస్తాయి చేపట్టిన వ్యవహారాలు అప్రయత్నంగా పూర్తవుతాయి వృత్తి వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి చేపట్టిన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది జీవిత భాగస్వాముతో దైవ దర్శనాలు చేసుకుంటారు నిరుద్యోగులకు లభించిన అవకాశములు సద్వినియోగం చేసుకోవాలి దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతాయి బంధుమిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు అధికారుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు సంతానం విద్య విషయాలలో శుభవార్తలు అందుతాయి వృత్తి వ్యాపారాలలో నూతన అవకాశాలు లభిస్తాయి దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు స్థిరాస్తి సంబంధిత వివాదాల నుండి బయటపడతారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థాన చలనాలు ఉంటాయి నిరుద్యోగులకు ఉన్నత అవకాశములు లభిస్తాయి వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి ముండు బకాయిలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది మీ శారీరక సౌష్ఠం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి తాలూక టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోపెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు వెంచర్లో ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువు పైన భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణమవుతుంది ఆఫీస్ లో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్లటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది కుంభరాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశివారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి హనుమాన్ చాలీసా మోచన అష్టకం మరియు రామస్తుతిని పఠించండి మీ కుటుంబ జీవితంలో మరింత పవిత్రత కొరకు ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి